హల్లెలూయా. మత్తయి 20 అధ్యాయము 1 నుంచి మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. కింగ్డమ్ ఒక ముగ్గురిని పిలిచి వాడికి 5 దానాలు, ఇంకొక 10 దానాలు, ఇంకొకరికి ఒక దానాలు ఇచ్చారు. 5 5 సంపాదించాడు, 3 3 సంపాదించాడు. ఒకటోటి నువ్వు విత్తన చోట సమకూర్చే దేవుడు, కఠినాత్ముడమైన దేవుడివి, కఠిన మనిషివి. నేను భూమి పాతిపెట్టి అది నీకు ఇచ్చేస్తాను బాబు, నాకు ఎందుకు నీకు తలనొప్పి అని ఇచ్చాడు. ఆ ఒకటి తీసుకుని వెళ్ళి మొదటోడికి ఇచ్చేసాడు. ఉన్నవాడికి కలుగుతుంది, లేనివాడికి లేమి కలుగుతుంది. ఉన్నవాడికి మరింతగా. ఏంటి ఉన్నవాడికి? ఆత్మీయ విషయాల్లో మనము ఇంకా దేవుని దగ్గర సంపాదించుకోవడం ప్రారంభిస్తే గనక మరింతగా మరింతగా. లేజీ అయిపోయి ఎందుకు వచ్చింది మనకి? అట్లా ఏం చేద్దాం, భూమిలో పాతిపెట్టి, బాబు నువ్వు చెప్పిన బోధ నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు ఇచ్చిన టాలెంట్ నీకు ఇచ్చేస్తాను, నా గొంతు నా స్వరం అంతా కూడా నేను నీకేం పాడలేను బాబు, నాకు అక్కర్లేదు అని అంటే గనక లాస్ట్లోనే ఒకటి ఉంటుంది. ఏంటని ఉంటుంది? ఒరే బాబు, నీకు ఇచ్చింది ఏదో నువ్వు షావుకారులు అది పెడితే వడ్డీతో సార్ తీసుకుంటాను కదా, నువ్వు డబ్బులు చేయక్కర్లేదు. 5కి 5, 10కి 10, 100కి 200, 1000కి 2000 కాదు, 1,00,000కి 1,00,000 కాదు, 5 ఆత్మలకి 5 ఆత్మలు కాదు, 10 ఆత్మలకి 10 చేశాను, 10 చర్చిలకి 20 చేశాను, నీ యొక్క రాజ్యాన్ని నేను విస్తరింపు చేశాను అనంత అక్కర్లేదు. దాన్ని ఏం చేయాలి? షావుకారులు ఎద్దు పెట్టాలి. వాళ్ళు పదును చేస్తారు, వడ్డీ తిప్పుతారు, నిన్ను తిప్పుకుంటారు, నీ డబ్బులు తిప్పుకుంటారు, నిన్ను వాడుకునేటట్టు చేస్తారు. దేవుడిచ్చినటువంటి తలంతని వృధాగా పోనివ్వకుండా నువ్వు కనీసం షావుకారుల దగ్గర పెట్టుకుని ఉంటే కనుక నేను వడ్డీతో తీసుకుంటాను తక్కువ చాలు. నువ్వు అది చేయలేదు కనుక నిన్ను ఎక్కడ పడేస్తాను? చీకటిలో పడేస్తాను, అక్కడ పండ్లు కొరుకుటాను ఏడుపు ఉంటుంది అని అన్నట్టు. దేవుడు పరలోక రాజ్యం గురించి చెప్తా చెప్తా లాస్ట్లో ఆ మాట వాడతాడు అనమాట దేవుడు. ఈ స్టోరీకి దేవుడు వాడలేదు, కానీ కంక్లూజన్ అదే. ఏమని కంక్లూజన్ ఉంది? 16 వచనం ఏమని ఉంది? మత్తయి 21లో ఉంటుంది. అందుకు సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదరని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. అంటే ట్యాక్స్ కలెక్టర్స్ భయంకరంగా పీడించినటువంటి వాళ్ళు, పొట్టి జక్కరయ్య లాంటి వాళ్ళు, వేశ్యలు. ఎందుకంటే ఆ మగ్దలేని మరియ కూడా ఆ విషయంలోనే దేవుణ్ణి ఆ వృత్తి వదిలేసి దేవుణ్ణి ప్రేమించిన ఆవిడ. శాస్త్రులు పరిసయ్యులు మీకు దేవుని జ్ఞానం ఉందనుకుని మీరు విర్రవీగినటువంటి మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. సుంకరులను వేశ్యలు మీకన్నా ముందుగా రాజ్యంలో ప్రవేశిస్తారు బాబు అని యేసుక్రీస్తు అన్నాడు.
అందుకని మనకి ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపము క్షమించబడిన మీతో చెప్తున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడిన వాడు కొంచెముగా ప్రేమించినని చెప్పాడు. ఇరుకు ద్వారం ప్రవేశించడి, నాశనమునకు పో ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. ఇప్పుడు వీళ్ళందరూ ఆ స్టోరీ చెప్పి క్లోజ్ చేద్దాం ఇంకొకసారి. 6 గంటలు, 9 గంటలు, 12 గంటలు, 3 గంటలు, 5 గంటలు, అవునా? 6 తర్వాత స్టోరీ ఇక్కడ రాయలేదు. 6 తర్వాత స్టోరీ ఏంటంటే ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండును అని అర్థం. వాళ్ళకి ఏ పని ఇవ్వబడదు, వాళ్ళు ఆ రీతిగా విడువబడతారు అని. బుద్ధి కలిగిన కన్యలు, బుద్ధి లేని కన్యలు తలుపు వేయబడతాది. 5 కన్యలు విడువబడతారు. అర్థమైందా? 5 తలంతులు, 2 తలంతులు, 1 తలంతు, ఒక తలంతుడు విడువబడ్డాడు. అర్థమైందా?
అర్థమైంది.
పరలోక రాజ్యంలో నేను వెనక్కి వచ్చాను, నా పరిస్థితి బాగాలేదు, నేను లేటుగా దేవుని తెలుసుకున్నాను, నా వయసు అయిపోయింది, 20 సంవత్సరాల నుంచి దేవుని నమ్ముకున్న మీకన్నా నేను వెనకబడ్డాను, దేవుని గురించి తెలుసుకుని చాలా తక్కువ సమయం తెలుసుకున్నాను, తెలుసుకున్న కొంత సమయం అయినా సరే నమ్మకంగా ఉంటాను దేవుని రాజ్యంలో, ఈ ఆఖరోడికి కూడాను ప్లేస్ ఉంటుంది. మనము రక్షణ పొంది సంవత్సరాల తరబడి దేవునిలో ఉంటూ పడుతూ పడుతూ లేస్తూ ప్రభువా క్షమించమని మళ్ళా పాపంలో పడి కుక్క తన వాంతికి మళ్ళీనట్టు మన పాపం కింద వెళ్తా మనం 6 గంటల బ్యాచ్ వాళ్ళు. మనం చిన్నప్పుడే మీ నాన్న మా నాన్న నమ్మిసుకున్నారు దేవుణ్ణి. 6 గంటల బ్యాచ్ వాళ్ళం. ఓ పడుతున్నాం లేస్తాం, పడతాం లేస్తాం, పడతాం లేస్తాం. చివరికి వచ్చేటప్పటికి ఒకడు ఉన్నాడు, దేవుణ్ణి తెలుసుకోకుండా ఉన్నాడు, దేవుని సువార్త చెప్పేవాడు. అటు తక్కువ కాలం బ్రతికాడు. అంటే 60 సంవత్సరాల్లోనో 65 సంవత్సరాల్లోనే దేవుని తెలుసుకుని ఇంకొక 2 సంవత్సరాలు చనిపోయాడు అనుకో, దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. అది నా చిత్తమై ఉన్నది, నా ఇష్టం, నా పరలోక రాజ్యం నా ఇష్టం. నేను అతనికి కూడా ప్లేస్ ఇస్తాను. అయిపోయింది, టైం అయిపోయింది. 6 గంటల బ్యాచ్ దాటిన తర్వాత పరలోక రాజ్యపు గేట్లు ముయ్యబడ్డాయి అన్నమాట. ద్రాక్ష తోట ముయ్యబడింది. అప్పుడు విడువబడతాము అని పరలోక రాజ్యం గురించి చెప్తున్నాడు యేసుక్రీస్తు. అంటే ఒక టైం ఉంటుందిరా బాబు నీకు, ఏదో ఒక బ్యాచ్లో దూరరా బాబు, నీ తలాంతులు వాడుకోరా బాబు, దేవుడి కోసము నీ శరీరాన్ని, నీ మనసుని, నీ ఆలోచనల్ని, నీ యొక్క బుర్రని అన్ని కూడా వినియోగించి ఆయన వ్యాపారం, ఆత్మల వ్యాపారం చేసి దేవుడికి కావలసినటువంటి ఆత్మలను నువ్వు సంపాదించి పెట్టు.
ఒకవేళ నీకు దేవుడి పిలుపు ఉండి కూడా నువ్వు ఆ పని చేయకపోతే భూమిలో పాతి పెట్టి నేను వాడుకున్నాను, నేను ఇంతే, నేను ఇంతే, నాకేం రాదు, నాకేం రాదు, నాకేం రాదు, నాకు భయము, ఏమవుతుంది? విడిపడతాం అనమాట. అది మన నుంచి తీసివేస్తాడు అంటున్నాడు. అదొక సమస్య. మన నుంచి తీసివేసి ఉన్నోడికి ఇస్తాడు. బాబు వాడికి డబ్బులనే కాదు, తలాంతులనే కాదు, చర్చిలనే కాదు, ఏదైనా సరే ఆధిక్యత కానీ అన్నిటినీ పొందుకోవడానికి అర్హత కలిగినటువంటి వాడికి మళ్ళీ తీసుకెళ్ళి కిందనున్నోడి నుంచి తీసుకెళ్ళి వాడికి ఇచ్చేస్తాడు. కిందనున్నోడు ఏమంటున్నాడు? నువ్వు కఠినాత్ముడివి, నువ్వు అది, నువ్వు అది, నువ్వు విత్తని చోట కోస్తావు, నువ్వు కఠినాత్ముడు కనుక నాకెందుకు వచ్చింది ఈ బాధ. ఎవరికి ఇచ్చాడు తలాంతు? ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేదు. దేవుడి గురించి తెలుసుకున్న వాళ్ళకి ఇచ్చాడు. అర్థమైందా? రోడ్డును పోయి దానికి పిలిచారే బాబు అంటే ఆడు పండగ చేసుకుని అది వేస్ట్ చేసేస్తాడు. అంటే ముగ్గురు దేవుని నమ్ముకున్నారు, ముగ్గురు యజమానుడి గురించి తెలుసు, ముగ్గురు పరలోక రాజ్యం గురించి తెలుసు, ముగ్గురికి వ్యాపారం యొక్క మెలకువలు తెలుసు. కనుక యజమానుడికి బుర్ర బుద్ధి లేదనుకోకూడదు. అదే ముగ్గురికి పిలిచి, అరే బాబు మీరంత టాలెంట్ ఉంది, మీకు అంత ఉంది, నేను ఇదిగో మీకు ఏం కొదువై ఉన్నది, డబ్బులు కొదువై ఉన్నాయి కదా, మీకు ఇంత ఇస్తున్నాను, మీకు తలాంతలు కొదువై ఉన్నది కదా, మీకు ఇది ఇస్తున్నాను, మీకు చదువు కొదువై ఉన్నది కదా చదివిస్తాను, మీకు గొంతు సరిలేదు కదా గొంతుని సరి చేస్తాను, మీకు రాయడం రాదు కదా రాయడం రాయిస్తాను. అది ఎవరి గురించి వాడండి? నా గురించి వాడండి, నా ఆత్మల్ని సంపాదించుకోవడానికి వాడండి అని దేవుడు ఏం చేస్తున్నాడు? మీకు కొంత ఇస్తున్నాడు అనమాట. డబ్బుల రూపంలో కాదు, లక్ష ఇచ్చడం కాదు, 2 లక్షలు 5 లక్షలు ఇచ్చడం కాదు. నీకేదైతే కొదువు ఉన్నా అని నువ్వు అనుకుంటున్నావు నీ బిజినెస్లోని, దేవుని ఆత్మల వ్యాపారంలో, నేను నీకు అది ఇస్తాను, నువ్వు దాంతో నువ్వు వ్యాపారం చెయ్యి. అంటే వ్యాపారం చేయడం అంటే సువార్త చెప్పు. ఒక ఆవిడ దగ్గరికి సువార్త చెప్పడానికి నీకు మంచి తలాంత ఉంది, నువ్వు పాటలు పాడగలవు, కలుపుగలగా ఉండగలవు, తాత మామ నాన్న అన్న ఇవన్నీ అనుకోగలవు, కలుపుకుంటావు, పాడతావు, పని చేసినప్పుడు పాట పాడి దేవుని సువార్త చెప్పగలవు. సో నీకుండే ఎబిలిటీని దేవుడు గుర్తించి, నీ యజమానుని గుర్తించి నీకు కొంత ఇస్తాడు అనమాట. ఏంటి తక్కువ ఉన్నది, ఏదైతే తక్కువ ఉందో, ఏదైతే నీకు కావాలనుకుంటున్నావో అవి నీకు ఇచ్చేస్తాడు. వీటిని వినియోగించుకుని నువ్వు దేవుని పని చేయి. నేను మళ్ళా దేశాంతరంకి వెళ్ళిపోతాను, నేను టైం వస్తుంది, ఒక టైంకి వస్తాను, నేను మళ్ళీ వెనక్కి వస్తాను, నేను అడుగుతాను, నీకు ఇచ్చాను కదా, నేను ఆ పక్కోడికి ఇస్తే ఎంతో బాగా చేసిండోడు, అయినా సరే నేను గుర్తించి నీ ఆసక్తిని గమనించి నీ ఆలోచన శక్తిని గమనించి దేవుని యందు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలన్నటువంటి ఇంట్రెస్ట్ని బట్టి నేను నీకు ఏమి ఇచ్చాను? 5 తలాంతలు ఇచ్చాను. ఆ పక్కన ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కొన్ని విషయాలు చేయగలదు. ఆ అమ్మాయికి ఒక 3 తలాంతలు ఇచ్చాను, మూడు విషయాలు ఇచ్చాను. పాడగలదు, ప్రార్థన చేయగలదు, వాక్యం చెప్పగలదు, అది చేయగలదు, ఇది చేయగలదు. కొంతమందికి అది చేయలేదు, ఇవి చేయగలను. వీళ్ళిద్దరి మీద ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏం చేస్తుంది? ఒకే ఒక తలాంతు చాలు, నీకు ఇంతకన్నా ఎక్కువ నువ్వు చేయలేవు. నువ్వు ఈ ఒక్క తలాంతుతో ఒక్క ప్రార్థన వీరులు వాలి నువ్వేం చేస్తావు? దేశంలో ప్రపంచంలో ఉన్న సమస్యలు, హాస్టల్లో ఉన్న సమస్యలు, ఇళ్లలో సమస్యలు, సార్ దగ్గర ఉన్న సమస్యలు, కుటుంబంలో ఉన్న సమస్యల గురించి నువ్వు ఎలుగెత్తి ప్రార్థించు, నీకు అది ఇస్తున్నాను, నువ్వు చెయ్యది. నేను వెళ్ళిపోతాను. నేను నీ లెక్క గట్టా ఎప్పుడు చూస్తాను? నేను అన్నీ తిరిగేసి మీకులాగా బోలంతమందికి ఇస్తున్నాను, అన్ని లెక్కలు సెటిల్ చేసుకుని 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 సంవత్సరం సంవత్సరం, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, ఏదో టైంకి వస్తాను. నేను వచ్చి, బాబు నీకమ్మా నీకు ఇచ్చాను కదా, నీకు మంచి కంఠస్వరాన్ని ఇచ్చాను, మంచి దేవుని సన్నిధిలో పాటలు పాడడానికి ఇచ్చాను, ప్రార్థించడానికి నీకు ఒక వరం ఇచ్చాను, బైబిల్ చదవడానికి ఇచ్చాను, ప్రార్థించడానికి ఇచ్చాను, వాక్యం వేరే వాళ్ళకి చెప్పడానికి ఇచ్చాను. ఇలాగ నీకు నేను ఒక 5 వరాలు ఇచ్చాను కదా, ఏం చేసావు? వాటితో నేను ఇంకొక 5 వరాలు సంపాదించాను, ఇంకొక 5 ఆత్మలు సంపాదించాను, ఇంకా ఇంకా మరింతగా దేవుని గురించి చెప్పాను, ఇంకా మరింతగా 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 దేవుడు ఖుషి అయిపోతాడు, అంటే హ్యాపీ ఫీల్ అయిపోతాడు. నువ్వు నా రాజ్యంలో నీకు చోటు ఉంది, నావన్నీ నీవే, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనక నువ్వు ఇవి కూడా తీసుకో, నా దాంట్లో నా ఆనందంలో పాలిభాగస్తులు అయి ఉండు అని అంటాడు దేవుడు. కొంచెంలో నమ్మకం ఉన్నావు, ఎవరు చూస్తారులే ఏముంది, ఈరోజు ప్రార్థన అట్టి పెడదాం, పాటలు పాడొద్దు, వాళ్ళు పడుకున్నారు నేను పడుకుంటే ఏముంది, ఆయన సార్ బుర్ర బుద్ధి లేదు, 10 గంటలకు ప్రార్థన ఏంటి, నిద్రపోదాము అంటే పోవాలి. మిమ్మల్ని ఇప్పటికీ ఎప్పటికీ అప్రిషియేట్ చేసి అబ్బా అనిపించే ఒక పాయింట్, మీరు రాత్రి అయినా సరే బైబిల్ పట్టుకుని ప్రార్థన కూర్చుంటారు. ఏ స్కూల్ పిల్ల కూర్చోడానికి ఇష్టపడదు, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, అలసిపోతారు, పనులు మీరు చేసుకుంటున్నారు, అన్నీ చేసుకుని రాత్రి సమయం అయినా సరే 10 నిమిషాలు, అరగంట, గంట మీరు కూర్చోవాలి అని అనుకున్న మన ముందు ఒక ముగ్గురు పడుకున్నారు. అదే కారణం, అదే అవుతుంది. మన ఆసక్తి, దేవుడి కలిగిన ఆసక్తి వస్తున్నటువంటి ఆశీర్వాదాలు రానివ్వకుండా అడ్డుకట్ట వేయడానికి సైతాన్ ఏం చేస్తాడు? ఆ ఏముందలే నిద్రపోతాం, ఆ ఏముందలే వర్క్ చేసుకుందాం, ఇప్పుడు చేసుకోకపోతే ఇంకెప్పుడు అవుతుంది, హ్యాపీగా మాట్లాడుకుని పడుకుందాం, వాళ్ళు చూడు పాటలు పాడుకుంటున్నారు, వాళ్ళు చూడు వాకింగ్ అనుకోవచ్చేమో వాళ్ళు. మీరందరూ స్కూలు పిల్లలైనప్పటికీ రాత్రి అయినప్పటికీ కొంత టైము మీరు దేవుళ్ళు గడపాలనేటువంటి ఆసక్తిని సైతాను దొంగిలిస్తాడు. జాగ్రత్త. ఇష్టపడడం ఏదో కారణం కావచ్చు, ఒంట్లో నలత కావచ్చు, వేరే వాళ్ళ ఫోన్ కావచ్చు, మన హాస్టల్లోని దెయ్యం దూరవచ్చు కదా, పాక్కుంటూ తేలు రావచ్చు, బయటనేం పాము కనిపించవచ్చు. విషయం ఏదైనా కానీ మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క ఆసక్తిని ఎవరు దొంగిలిస్తారట? సైతాన్ దొంగిలిస్తాడు. ఎందుకు? నీకు రావాల్సిన బ్లెస్సింగ్స్ ఆడు రానివ్వడు, ఆడికి ఇష్టం ఉండదు అంతే. ఇంకా మనలోనూ ఒకరికి జుట్లు జుట్లు ముడేసేస్తాడు, అటు చూసినప్పుడు నోట్లోని కంట్లోని కారం కొడతాడు, ఒకరికొకరికి పుల్లలు పెడతాడు. ఎవరిని వినియోగించుకుంటాడు? ఏమైనా రెక్కలు కలిగినటువంటి సైతాన్లు కానీ మీ దగ్గరికి వస్తున్నాయా, తోక దెయ్యాలు వస్తున్నాయి అంటున్నావా? ఏమీ రావు. ఎవరినో ఒకరిని వినియోగించుకుంటాడు. వారి యొక్క మైండ్ సెట్ని ఆక్యుపై చేసుకుని సైతాను ఇదిగో దాంతో ఇలాగా, దాంతో ఇలాగా, ఇదిగో నువ్వు నేను చెప్పానని చెప్పుకో, వాళ్ళేమో నీ గురించి ఇలాగ అనుకుంటున్నారు అంతే. ఇక్కడ సీన్ కాలిపోద్ది. ఇక్కడేమో మంట అంటించడం, అక్కడేమో పెట్రోల్ వేసేయడం, అక్కడేమో పెట్రోల్ వేసేయడం, ఇక్కడేమో తగలెట్టేయడం. ఎవరి పని ఇది? ఎవరి పని? కొండెములు చెప్పుట, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా మనసు అంతా గాయపడేటట్టు చెప్పడం, ఒకరి విషయాల్లో ఇంకొకరు తలదూర్చి ఓర్వలేనట్టు జరగడం, ఇవన్నీ ఎందుకు మనకి? ఆసక్తిని కోల్పోయి మన బలిపీఠములు చల్లారబోయేటట్టు చేయగలిగినటువంటి సామర్థ్యత ఎవరికి ఉంది? సైతానికి ఉంది. మన యోసన్ గారి పాటలన్నీ మండించు అగ్ని మండించు అగ్ని మండించు. మన బలిపీఠాలు మండుతూ ఉండాలి, రగులుతూ ఉండాలి. దేవుని గురించి అయినటువంటి ఆసక్తి, దేవుని యొక్క ఆలయం గురించి అయిన ఆసక్తి నన్ను భక్షించుచున్నదే అని ఉంటది. ఇది దేవాలయంలోకి రాగానే బిజినెస్ జరుగుతూ ఉండడం, రోకలు మార్చడం, గొర్రెలు గొర్రెలు మార్చేయడం, మచ్చలైన తెస్తే కనుక మచ్చ ఉన్నది కావాలా మచ్చలేనిది కావాలని అక్కడ డబ్బులు తీసుకుని మార్చడం, ఒక బిజినెస్ అయిపోయింది. దేవుడు ఓర్వలేకపోయాడు, తరిమేశాడు. అంటే మనలో ఉన్నటువంటి ఆసక్తి సైతాన్ కార్యక్రమాలు అంటే నువ్వు చర్చికి రావద్దు, నేను ప్రార్థనకి రావద్దు, నువ్వు పాట పాడొద్దు అనేటువంటి దాన్ని నువ్వు తరిమి కొడతావు. ఎప్పుడు నీ బలిపీఠం రగులుకున్నప్పుడు, మండుతున్నప్పుడు, మన మనసు రగిలుతున్నప్పుడు. అర్థమైందా? ఎప్పుడైతే సైతాన్ దొంగిలిస్తాడో మన ఆసక్తిని, మన వాక్యం కూడా ఉండదు. నిద్రపోతా వింటాం, శరీరం బలహీనత కాబట్టి. ఇప్పుడు పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు కూడా ఆంతరంగిక మిత్రులు. ఎవరికి? యేసుక్రీస్తుకి. 12 మంది శిష్యులు దగ్గరగా ఉన్నవాళ్లే, కానీ అందులో ముగ్గురు క్లోజ్. ఎవరికి? యేసుక్రీస్తుకి.
పేతురు, యాకోబు, యోహాను ముగ్గురు ఆయన మీద ఆనుకున్నోళ్ళు. వాళ్ళ ముగ్గురిని తీసుకుని వెళ్ళి ఇదిగో నేను ప్రార్థించి వస్తాను అని నిద్రపోతూ ఉంటారు. ఏంటి మీరు నిద్రపోతున్నారు? సైతానుడు వచ్చి మిమ్మల్ని గలిబిలి చేయకుండా ఉన్నట్లు మీరు మెలుకుండి ప్రార్థించండి, శరీరం బలహీనమైనది కనుక సరిగ్గా మీకు నిద్ర వస్తున్నది రండి, ఇంకా యేసుక్రీస్తు అంటే మీ మనిషి కుమారుడు అప్పగింపబడే టైం వచ్చింది రండి అంటే దేవునితో దగ్గరగా ఉండి అన్ని కార్యములు చేసి ఆ శిష్యులు ఈ మెలుకోకుండా ప్రార్థించమంటే ప్రార్థించలేకపోయారు, నిద్రపోయారు. అటువంటి మహామేధావులే నిద్రపోయినప్పుడు ఒక టైం వస్తే మనం ఎంత? అందుకని మీరు నిద్రపోయినప్పటికీ నేను అనేది ఏదైతే ఆసక్తి ఉన్నదో అది కోల్పోవద్దు. శరీరం బలహీనత, నీరసం అయిపోయావు, పనులు చేసావు, బాగాలేదు, ఒంట్లో ఫేవర్, నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది. ఒక టైం వచ్చినప్పుడు ఎవరైనా సరే నిద్రపోతాం కదా. విషయం అది కాదు, నిద్రపోతున్నాం అనేది కాదు. దేవుని యొక్క ప్రార్థనా సమయాన్ని దొంగిలించడానికి మనం సాకులు ఎత్తుక్కోవద్దు. వర్క్ ఉందనే సాకు, నాకు ఆసక్తి లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు గొంతు రాదు, నాకు పాట రాదు, నాకు డ్యాన్స్, ఇవన్నీ వద్దు, సాకులు వద్దు. దావీదు వాలే నాట్యమాడి దేవాని, దావీదు వలె నేను గెంతుతాను, నాట్యమాడతాను. దావీదు రాస్తాడు, నిరంతరం నీ సన్నిధిలో దివారాత్రం నేను ధ్యానిస్తాను ప్రభువా. నీ యొక్క సన్నిధిలో, నీ యొక్క సంఘంలో, నీ చర్చిలో నేను నిరంతరం ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాను. అటువంటి ఆసక్తి కలిగి ఉన్నప్పుడు నిద్ర వస్తేనే ఉంది, దేవుడు చూసుకుంటాడు. కానీ నువ్వు దేవునితో గేమ్ ఆడేవనుకో, వేషధారణ టైపులోని, అది ఒప్పుకోడు దేవుడు. నీకు నీ శరీరం బలహీన అయినప్పుడు పడుకున్న కళ్ళు ఎర్రగైపోయి మనం ఏం చేయలేం, తమాయించుకుంటాం, సైతాన పో అంటాం, మోహన్ని వాటర్తో కడుక్కుంటాం. అయినా నిద్ర వస్తూ వస్తుంది, మళ్ళీ ప్రయత్నిస్తాం మరుసటి రోజు, సార్ కొంచెం ఎర్లీగా రండి, మీరు దంచి కొట్టేస్తారు, గంట అయిపోయిన మా పరిస్థితి ఏంటి, కొంచెం ఎర్లీగా వస్తాం కదా. అంత మాత్రాన మీరు ఎక్స్క్యూజెస్, ఒక సాకు వెతుక్కుని, ఒక అబద్ధాన్ని బాగా నీట్గా పెయింట్ వేసుకుని, వైట్ వాష్ వేసుకుని, తెలియదు అనుకోకుండా నైట్గా అబద్ధాలు ఆడుకుని నమ్మేస్తాం అన్నట్టు మీరు అబద్ధం ఆడొద్దు. నాకు కాదు అది, దేవుని సన్నిధిలో మీరు ఉంటారు. అది ట్రైనింగ్ టైం కదా, మీది నేర్చుకునే టైం కదా. రాబోయే కాలంలో ఇదే వస్తుంది. అందుకని దేశాంతరం పోయినప్పుడు నేను మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఏం చూస్తాను? నమ్మకంగా ఉన్నారా లేదో చూస్తాను. కొంచెంలో మీరు నమ్మకంగా ఉన్నారు కనుక బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలా, మీరు కొంచెంలో నమ్మకంగా ఉన్నారు కనుక మీకు 10 ఊర్లు ఇచ్చేస్తాను ఏలబడ్డానికి.
మీకు మీ కిందన 10 మందిని ఇస్తాను, మీ కిందన 100 మందిని ఇస్తాను, మీకు 10 చర్చిలు ఇస్తాను, నా ఇది ఇస్తాను, అది ఇస్తాను, ఇది దేవుడు నా సంతోషం మీరు పాలుభాగిస్తున్నారు, నాదంతయు మీదే, నా ఇంటిలో మీరుంటారు అంతే. ఇంకా ఆనందాన్ని పొందడానికి ఫస్ట్ ఫస్ట్ సంఘంలోని చర్చిలోని మీకు ఇవ్వబడిన పనిలోని మీకు ఇవ్వబడిన హాస్టల్లో నమ్మకం ఉండాలంట. దేవుడు అది చూస్తాడు. నేనున్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా, ఆ నటన అవసరం మనకు అవసరం లేనటువంటి పాయింట్ ఇది. నేర్చుకునేటువంటి మెయిన్ పాయింట్, మనిషి ఉన్నా మనిషి లేకపోయినా కొంచెంలో నమ్మకం. నీకు 100 రూపాయలు ఇచ్చాను, 100 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టుకుని మిగతా చిల్లర అక్కడ పెట్టు అంటే కనుక రూపాయి తీస్తే నీకు ఎవడు అడుగుతాడు? తీ, 2 రూపాయలు తీ. కానీ కొంచెంలో నువ్వు నమ్మకం ఉన్నప్పుడు నీ నమ్మకాన్ని ఎవరు గమనిస్తున్నారు? యేసుక్రీస్తు గమనిస్తాడు అన్నమాట. నేను దేశాంతరం పోయినప్పటికీ కూడా నీ మీద నేను కెమెరా ఉంచాను. నువ్వు కొంచెంలో నమ్మకం ఉన్నావు గనక నేను అన్ని స్టడీ చేసిన తర్వాత నీకేం చెప్తున్నాను, నిన్ను అధికారిగా నేను చేస్తాను, నీకు ఆశీర్వాదాలు ఇస్తాను, నీకు అది ఇస్తాను, ఇది ఇస్తాను, ఇది ఇస్తాను, అది ఇస్తాను దేవుడు అంటాడు. అంతవరకు మీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు నమ్మకంగా ఉండాలి. దేవుడికి ఇచ్చినటువంటి పనిని మీరు సక్రమంగా చేయాలి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రేయర్ చేద్దాం.